వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో జరిగిన అతిపెద్ద లిక్కర్ కుంభకోణం కింద తీసుకొచ్చి ఇన్ని వేల మంది చనిపోయారు, ఇంతమంది హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, అసలు కొంతమంది సజీవ శవాల్లా బతుకుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో చేసిన లిక్కర్ కుంభకోణంలో ఇంత దాష్టికం జరిగింది, ముడుపుల యుద్ధం కోసం ఇంతమందిని చంపేశాడు, మద్యపాన నిషేధం ముసుగులో వచ్చి మోసం చేశాడు అని చెప్పి ఎక్స్పోజ్ చేసింది సిట్. వాళ్ళు ఫామ్ చేసిన సిట్ చాలా వెహిమెంట్గా వెళ్ళింది. దాంట్లో పెద్దిరెడ్డి కూడా one of the major person ఈ లిక్కర్ కుంభకోణంలో అందరూ పేర్కొన్నారు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చేసింది, బయటకు వచ్చేసాడు. జైల్లో ఉన్నంత కాలం మిథున్ రెడ్డికి సాగినంత రాజభోగాలు కూడా ఎవరికి సాగలేదు. అది కూడా జనాలకు మండింది. ఇలాంటి రిక్వెస్ట్లు కూడా ఉంటాయా జైల్లో కూర్చుని? కొత్త పొరుపు, కొత్త దిండు, protein powder, walking shoes, yoga mat, television, ఇదంతా కాకుండా చూసుకోవడానికి ఒక అటెండెంట్, ఇన్ని కోరికలు కోరి నిస్సిగ్గుగా కోరి వెళ్ళిన విషయం ఏంటి? అసలు మన పైన ఉన్న ఆరోపణలు ఏంటో కూడా పట్టించుకోకుండా కోట్లకు విచ్చలవిడితనంగా తనకంటూ తను ఒక స్పెషల్ లెవెల్లో రిక్వెస్ట్లు పెట్టుకున్న మిథున్ రెడ్డి ఒక సెపరేట్ క్యాడర్, ఒక సెపరేట్ కల్ట్ అతను నిజంగా చెప్పాలంటే.